సో హాయ్ ఫ్రెండ్స్, వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఎందుకంటే ఇది కైలాసగిరి అనమాట. ఈ visiting spot ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా ఒక్కసారైనా మీరైతే visit అవ్వాలని అనుకుంటారు, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఈ టెంపుల్ అనేది. Hi friends, welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లా ఉన్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది వచ్చేసి ఓల్డ్ అంటే చాలా రోజు వీడియో అనమాట, డిసెంబర్ది. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మరి ఎక్కడికి రెడీ అయ్యి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఎస్ అండి, నేను మా ఫ్యామిలీతో విత్ my friends ఫ్యామిలీతో కలిసి కైలాసగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ఇది చాలా ఫేమస్ అయింది కదండి ఇన్స్టాలో కూడా. సో దాని నుంచి ఒకసారి visit చేస్తామని అయితే వెళ్తున్నాం. అండ్ ఇంకొక ఫ్రెండ్ అయితే మిస్ అయ్యారు, because వాళ్ళైతే ఊర్లో ఉన్నారనమాట. సో అందుకే మరి మేమైతే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే ఒక మంచి place దొరికింది. సో అక్కడైతే మంచిగా కూర్చొని బాగా టిఫిన్ మేము ప్రిపేర్ చేసుకొని వెళ్ళింది, తినేసామన్నమాట. అది తిని తినిన తర్వాత కొంచెం కాఫీ తాగాలి కదా, సో మరి కాఫీ తాగడానికి వెళ్ళే దారిలో ఒక హోటల్ అయితే ఉండింది. సో అక్కడ మంచిగా కాఫీ టీలు అయితే మంచిగా తాగేసి అక్కడి నుంచి కూడా బయలుదేరదామని అనుకున్నాం. మరి బయలుదేరామా? బయలుదేరుతున్నాం అనమాట. సో ఎంత బాగుండిందంటే ఎక్స్పీరియన్సు రియల్లీ రియల్లీ చాలా బాగుండింది. జస్ట్ మీరు ఎవ్వరు నియర్ అక్కడ పక్క పక్కలో అక్కపక్కలో ఉంటే ఖచ్చితంగా visit అయితే అవ్వండి. సో మరి మేము వెళ్ళే దారిలో అయితే మంచి మంచి స్పాట్స్ లాగా కనిపించింది, అంటే వాటర్ మంచి వ్యూ లాంటివి అయితే చాలా అయితే చాలా కనిపించాయి అనమాట. సో చూడండి, రో అక్కడికైతే వచ్చేసాం కైలాసగిరికి. సో భలే ఉన్నిందనమాట ట్రిప్పు. అండ్ ఫ్యామిలీ అంటే ఒక ముగ్గురు నలుగురు వెళ్ళడం కన్నా చాలామంది కలిసి వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళామంటే ఆ ప్రశాంతత ఎలా ఉంటుంది అంటే అక్కడ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండింది. వచ్చేయండి, ఇంకా ఉంది కదా చూపిస్తాను ఒకసారి, మీరు కూడా చూసేస్తారు. మరి మేమైతే వెళ్తూ ఉన్నామన్నమాట. రియల్లీ ఆ డేనైతే మేమైతే మర్చిపోలేమన్నమాట. సో సో ఫైనల్లీ అయితే కైలాసగిరికి అయితే వచ్చేసాం. కార్ అనేది అక్కడ పార్క్ చేసేసి వెళ్తున్నాం అనమాట. కార్ పార్కింగ్ కూడా చాలా అంటే చాలా place అయితే ఉంది. అండ్ అక్కడ పార్క్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ నడవాలి అనమాట కొంచెం. అండ్ కొన్ని కొన్ని షాప్స్ కూడా ఉన్నాయన్నమాట, తినేవి స్నాక్స్ లాంటివి, పానీపూరి, బేల్పూరి, సో అలాంటివి ఉన్నాయన్నమాట. సో ఓకే, బట్ కోతులు కూడా ఉన్నాయన్నమాట, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరేమైనా కవర్లో తీసుకొని వెళ్తుంటే అట్టే వచ్చి అట్టే లాగేస్తాయన్నమాట. అక్కడ కొండ కనిపిస్తుంది కదా, అదే అండి. సో మరి మేమైతే వెళ్తూ ఉన్నాం అనమాట, వెళ్తూ ఉన్నాం.
హ్మ్. చూసారు కదా ఎంత బావుందని. అండ్ వ్యూ పాయింట్ అంటారా, సక్కత్ ఉందనమాట. ఇక్కడ చూసియండి, ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎంత మస్తుంది. మస్తు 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 ఉందనమాట. అండ్ ఇదే అనమాట కైలాసగిరి. చూసారా? ఫైనల్లీ it's unexpected plan అనమాట. యాక్చువల్లీ మేము ఆహ్, ఎక్కడ వెళ్ళాలనుకోలేదు. బట్ అప్పటికప్పుడే డిసైడ్ అయినాం. అండ్ అప్పటికప్పుడే రీల్స్ చూసి వచ్చేసామనమాట. అండ్ నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా మంచి స్పాట్‌కైతే visit అయ్యామనమాట. సో, ఫస్ట్ అయితే ఇక్కడ కైలాసగిరి ముగించుకొని తర్వాత కైవరం తాత దగ్గరికి వెళ్ళాం. సో, ఫస్టు ఈ వ్లాగ్ ఈ వీడియోలో వచ్చి మీకు కైలాసగిరి మాత్రమే చూపిస్తా. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు ఆహ్, కైవరం తాతది కూడా చూపిస్తా అనమాట. సో, వన్ డేలోనే ఈ రెండు కవర్ చేసుకున్నామనమాట. So, finally I am so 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 happy అనమాట. అండ్ స్టెప్స్ అంటే అక్కడ చెప్పులు తీసేసి వెళ్ళాలి. అండ్ చెప్పులు కూడా చార్జ్ చేస్తున్నారనమాట, ట్వంటీ రూపీస్ సంథింగ్. ఆహ్, అండ్ ఫైనల్లీ ఎంట్రీకి అయితే వచ్చేసాం చూడండి. ఇక్కడే ఎంట్రన్స్ అనమాట ఇది. చూస్తుంటే ఎంత అద్భుతంగా చెక్కారంటే వీళ్ళు, నిజంగా ఆసమ్ అనే చెప్పుకోవచ్చనమాట. ఒకసారి మీరు చూసేయండి లోపల. అండ్ ఇంకోటేంటంటే ఫ్రెండ్స్, ఈ లోపల ఎంత కూల్ ఉందంటే అంత కూల్‌గుంది. అండ్ ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నిందనమాట. సో, నిజంగా మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామనమాట. అండ్ ఆహ్, ఈ ఇన్‌స్టాలో ఆహ్, ఫేమస్ అయింది రీల్, దాన్ని చూసే మేమైతే వెళ్ళామనమాట. మంచి స్పాట్ నిజంగా చెప్పాలంటే. సో, ప్లీజ్ మీరు కూడా ఎవరన్నా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా visit చేయండి అనే చెప్తా. ఎందుకంటే అంత మంచి స్పాట్ అనైతే చెప్పుకోవచ్చు. ఎంత పీస్‌ఫుల్ ఉంటదంటే అంత పీస్‌ఫుల్ ఉంటది తెలుసా ఇక్కడ. అండ్ ఫోటోస్ తీసుకోవడానికి కూడా ఉంది. దేవుళ్ళున్నారు. అన్నీ ఉన్నాయన్నమాట. ఆహ్, చూడండి అక్కడ ఫోటో షూట్ చేస్తున్నారు. అండ్ ఆ లైటింగ్స్ గానీ, వాళ్ళు చెక్కిన విధానం చాలా చాలా బాగా అయితే చెక్కారనమాట. ఓకేనా? ఆ! అండ్ ఇక్కడొచ్చేసి ఏంటంటే ఫోటోషూట్ కూడా తీసుకుంటున్నారనమాట. దేవుళ్ళున్నారు కదా! సో, ఇక్కడ ఆహ్, అండ్ మీరు చూడొచ్చు ఎంత బాగుందంటే అంత బాగుంది. నిజంగా నా రెండు కళ్ళైతే సాలలేదనమాట. సో, మరి మీరెవరన్నా ఎళ్ళేసొచ్చుంటే మరి మీకెలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేయండి. మరి మాకైతే సూపర్ ఆసమ్ అయితే అనిపించిందనమాట. అలా అయితే కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాం. అండ్ ఇక్కడైతే చూసేయండి, కూర్చొని వీడియో తీస్తే చూడండి ఎంతమంది కూర్చున్నారు. అండ్ ఆ లైటింగ్స్ నుంచి చాలా మంచిగా ఒక, ఒక అద్భుతంగా కనిపిస్తుంది చూడండి అసలు లోపలన్నీ గదా! సో, ఇంకా ఒక ఇంకా కొంచెం ఆహ్, ఫోటోస్ అన్నీ తీసుకునే place కూడా ఉందనమాట. సో, మరి అక్కడి నుంచి మేమైతే బయలుదేరాం. ఆహ్, అక్కడి నుంచి వెళ్తుంటే పక్కలోనే ఇక్కడ చూడండి దాండియా ఎంత బాగా ఆడుతున్నారో తెలుసా వాళ్ళు. చాలా బాగా ఆడారనమాట. సాంగ్ అయితే మ్యూట్ చేశాను, ఏమనుకోకండి. ఆహ్, అండ్ ఇక్కడ నుంచి వెళ్తూనే పక్కలోనే ఉంటది లెఫ్ట్ సైడ్‌లో.
ఆ! ఇక్కడొచ్చేసి ఫోటోషూట్ అనమాట. అందరూ మంచిగా చక్కగా ఫోటోస్ అనేవి తీసుకోవచ్చు. అండ్ మేము కూడా చాలా ఫోటోసే తీసుకున్నామనమాట ఇక్కడొచ్చేసి. నేనైతే వీడియోస్, ఫోటోసు అబ్బబ్బబ్బా! చాలా అంటే చాలానే తీసుకున్నానండి. అండ్ నేనే కాదు, అక్కడొచ్చిన ప్రతి ఒక్కరు కూడా అలానే తీసుకుంటున్నారనమాట. అంత బాగుంది. చూడండి ఎంత అక్కడ లైట్స్ పెట్టారు కదా! It's looking so, so, so beautiful అనమాట. ఇక్కడ ఫోటోషూట్ అన్నీ ముగించుకొని మంచిగా వెళ్తున్నాం. అండ్ ఇక్కడొచ్చేసి ఏంటంటే ఇది ముగించుకొని వెళ్ళిన తర్వాత దేవుళ్ళైతే వస్తారనమాట. సో, ఫస్ట్ అయితే ఫోటోషూట్ అవి ఇవి ఉంటాయన్నమాట. మంచిగా వెళ్ళిన తర్వాత మనకి దేవుళ్ళైతే ఉంటారు. మంచిగా నమస్కారం అయితే చేయొచ్చు. అండ్ ఎంత కూలింగ్ ఉంటుందో, ఎంత కూలింగ్ ఉందంటే ఏసీ కూడా ఉండదు. అంత బాగుంది అనమాట కూల్‌గా. ఆహ్, ఫస్ట్ గణేష అయితే ఉన్నారనమాట. సో, మంచిగా చక్కగా అయితే బ్లెస్సింగ్ అయితే తీసుకున్నాననమాట. ఆ! లేదు లేదు. ఇంకొక దేవుడు ఉన్నారు గానీ అక్కడ నాకు కిచ్చుకి జగలమైందనమాట. మాట్లాడలేదు ఆయన. ఎందుకంటే అక్కడ నం నంది దగ్గర కొంచెం గొడవొచ్చింది. కిచ్చు ముక్కు అన్నారు. ఇక్కడ నంది నందీశ్వరుడి దగ్గర ముక్కు అన్నారండి. సో, నాకు రావట్లేదని చెప్పినానంతే. దానికి ఏంటంటే అది తిట్టేశారనమాట. నంది ఆపోజిట్‌లోనే శివ శివుడు ఉన్నారనమాట. సో, ఓం నమః శివాయ. ఎంత బాగా ఉందంటే ఆల్ ఫేసెస్ అలానే ఉందనమాట. చూడ్డానికైతే అసలు రెండు కళ్ళు అయితే చాలదు. అండ్ అలంకరణ కూడా చూడండి. ఎంత బాగా అలంకరించారంటే అంత బాగా అలంకరించారనమాట. చూస్తున్నారు కదా! ఎంత బ్యూటిఫుల్‌గా కనిపిస్తుందో. చాలా బాగుంది యాక్చువల్లీ. ఇక్కడ కూడా మంచిగా దేవుణ్ణైతే ముక్కొని కాసేపయితే కింద అయితే కూర్చున్నామనమాట. ఎందుకంటే జనాలు వస్తూ ఉంటారు కాబట్టి కొంచెం సైడ్‌లో అయితే కూర్చోవాలి. సో, ఫైనల్లీ దేవుణ్ణి కూడా మంచిగా ముక్కొనైతే వచ్చేసామనమాట. అండ్ ఫోటోస్ ఏం రిస్ట్రిక్షన్ అయితే లేదండి. మీరు చక్కగా ఫోటోస్ అనేది తీసుకోవచ్చు. ఆహ్, ఫోటోస్ తీసుకోకూడదు అని ఏమీ వేయలేదనమాట. ఓకేనా? సో, మరి చూసారు కదా! ఎలా ఉంది? మీరు కమెంట్ అయితే చేసేయండి. ఎలా ఉంది దేవస్థానం ఏంటనేసి కైలాసగిరి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్‌ని ఫాలో అవుతూ ఉండండి. This is the best place అని అయితే చెప్పుకోవచ్చు. visiting places. Visiting place అనమాట. అండ్ ఫైనల్ ఇక్కడొచ్చేసి అమ్మవారైతే ఉన్నారనమాట. సో, అమ్మవారు లాస్ట్ ఇక్కడ అమ్మవారై ఉన్నారు. సో, ఇదైన తర్వాత బయటకైతే వెళ్ళిపోతామనమాట. సో, చూసారు కదా! అమ్మవారు కూడా ఎంత బాగా ఉన్నారంటే అంత కళగా ఉన్నారనమాట. సో, ఫైనల్లీ మంచిగా కైలాసగిరి లోపల మొత్తం చూసాము. అండ్ ఇప్పుడు బయటొచ్చేస్తున్నాం. కిచ్చు పైన కోపంగా ఉన్నాను. సో, ముఖం అందుకే అలా పెట్టాననమాట. జగడమైంది కదా! దాని నుంచి. హ్మ్. ఇక్కడ లాస్ట్‌లో బయట వచ్చేటప్పుడు బండారం, కుంకుమ అన్నీ ఉన్నాయన్నమాట. మంచిగా మీకు ఏవి కావాలో అవైతే చక్కగా పెట్టుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఇక్కడ వచ్చేసిన తర్వాత చూడండి వ్యూ ఏముంది తెలుసా వ్యూ? నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఎంత మనశ్శాంతి, ఎంత ప్రశాంతత ఉంటదంటే అంత ప్రశాంతత ఉం- ఉంటదనమాట. మా ఆయన చూడండి బొట్టు ఎంత బాగా ఎంత చక్కగా పెట్టుకున్నారు. సో అక్కడ చూడండి ఎంత బాగా ఎక్కుతున్నారు తెలుసా. బయట రాగానే మళ్ళా ఎండ స్టార్ట్. చూసారా ఇక్కడ ఎంత ఎండ ఉంది, లోపల ఒకసారి వెళ్ళి చూడండి అంతే కూల్ ఉంటదన్నమాట. హా, సో అంతే అండి. ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి అయితే అస్సలు అవ్వట్లేదు, ఇక్కడే ఉండిపోవాలని అనే ఫీల్లోనే ఉన్నాం. ఆ, మరి ఇక్కడ చూడండి ఎంత బాగా పైకి వెళ్ళి దిగుతున్నారు. అండ్ అక్కడ చూడు కిచ్చు సిద్ధుని ఎంత పైకి తీసుకొని వెళ్ళి ఫోటో తీస్తానని చెప్తున్నారు. అండ్ ఇక్కడ రాళ్ళు అయితే పెట్టారనమాట. అంటే వచ్చేసి వాళ్ళ కోరికలు ఏమన్నా ఉంటే కోరుకొని అలా అయితే పెడుతున్నారనమాట. సో ఎవరి నమ్మకం వాళ్ళదనమాట, నమ్మితే ఏదైనా జరుగుతుంది కదా. సో ఇలా చాలా చోట్ల పెట్టారనమాట, చాలా మంచిగా అనిపించింది. అండ్ ఫైనలీ నేనైతే పిచ్చ అంటే పిచ్చ హ్యాపీ అనమాట. సో నా హ్యాపీ అయితే చెప్పేదానికే లేదనమాట. మరి పిల్లోళ్ళ హ్యాపీనెస్కి అసలు ఇంకైతే నేనైతే చెప్పలేనమాట, వాళ్ళు అంత హ్యాపీ. అండ్ ఫైనల్లీ ఇక్కడైతే నిల్చుకున్నాం స్నాక్స్ తినడానికి, అంటే కిచ్చు ఏదో తీసుకుంటున్నారనమాట. సో ఇంతే అండి. ఫైనల్గా అక్కడ కొంచెం స్నాక్స్ అయితే తిని బయలుదైతే బయలుదేరేసామన్నమాట. సో ఇప్పుడు కైవరం తాత దగ్గరికి అయితే వెళ్తున్నా. బట్ ఆ వీడియో అనేది నెక్స్ట్ డే అనేది నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసేస్తా. అండ్ ఇక్కడ వెళ్ళే దారిలో మంచి visiting place ఉంది. visiting place అంటే లైక్ వ్యూ పాయింట్ లాగా వాటర్ అన్నీ ఉందన్నమాట. అండ్ ఇక్కడ వేటు ప్రసాదం కూడా ఉంది. బట్ మేమైతే వెళ్ళలేదు, ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి కదా అనే దాంతో మేము అలా వచ్చేసామన్నమాట. సో వస్తూ ఉండంగానే ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవడానికండి, ఓకేనా, వ్యూ పాయింట్ చాలా బాగుంది. వాటర్ అండ్ టైం ఉంటే కానీ చక్కగా వెళ్ళి మంచిగా అక్కడ చూడండి కూర్చోవచ్చు. ఆ వాటర్ దగ్గరలో కొంచెం బండ కూడా వేస్తున్నారు కూర్చోవడానికి, అంత బాగుండింది. బట్ మేమైతే జస్ట్ వాటర్ దగ్గర కొంతసేపు చూస్తామని అయితే వెళ్ళామన్నమాట. సో బాగుండింది. అంటే ఈ ట్రిప్ చాలా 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 ఆసమ్ అయితే ఆసంగా అనిపించేసింది అనమాట. సో ఫైనలీ ఇదే అండి కైలాసగిరి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ప్లీజ్ మీరు ఎవరన్నా వెళ్ళొచ్చుంటే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ టెంపుల్లో అనేసి కూడా కమెంట్ అయితే చేయండి. నేనైతే ఇక్కడ కొంచెం ఫోటో కొంచెం వీడియో అయితే మంచిగా చక్కగా తీసుకునేసాను అనమాట. అండ్ ఎండ అంటారా అయ్ బాబోయ్, ఎండ అయితే మామూలుగా లేదండి నిజంగా, అంత ఎండ ఉంది. చాలా అంటే చాలా ఎండ. సరే ఇంకేంటి ఫోటో అయింది, సరే నెక్స్ట్ బయలుదేరేస్తాం అని మాట్లాడుకుంటున్నాం. సో ఫైనల్ ఒక లుక్ అయితే వేసేయండి కొండ ఇదే అనమాట కైలాసగిరి. అండ్ ఇక్కడ చూడండి water, nice place, it's really. అక్కడ కనిపిస్తుంది బండ, మీకైతే కనిపించట్లేదేమో, మాకైతే చక్కగా కనిపించింది అనమాట. సో అక్కడ వాటర్ మధ్యలో అయితే కూర్చోవడానికి మా పిల్లకాయలు చూడండి వద్దంటే కూడా కింద దిగేసి అయితే వెళ్ళారు. వీళ్ళని ఏం చేసేది, చిన్నోడైతే మరీను నేను నీళ్ళల్లో ఆడతానని. సో ఎలాగవుతుంది చెప్పండి, అట్లనో ఇట్లనో కన్విన్స్ చేసుకుని అయితే పిలుచుకొని వచ్చేసామన్నమాట. సో ఫైనల్లీ కూడా ఇక్కడ నుంచి కూడా బయలుదేరేసామన్నమాట. So please wait for next video, అది వచ్చేసి కైవరం తాత వీడియో అనమాట.
సో మరి ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఏమంటారు? మరి ఈ వ్లాగ్ మీకు ఇష్టమైందనే అనుకుంటున్నాను అనమాట. It's really ఒక మంచి visiting spot అని అయితే చెప్పుకోవచ్చు. సో మరి ఇక సెలవు. Thank you for watching.